హాయ్, హలో, నమస్తే, welcome to mana news. SC వర్గీకరణ అంశంలో రాష్ట్రాలకు అధికారం ఇస్తూ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును స్వాగతిస్తూ, అదేవిధంగా మాదిగలకు మద్దతుగా నిలిచిన మాదిగల పక్షపాతి రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, తెలంగాణలోని యావత్ మాదిగ సమాజానికి మాదిగ ఉప కులాలకు శుభాకాంక్షలు తెలియజేసిన జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్ మాజీ ఎమ్మెల్యే ఏఐసిసి కార్యదర్శి SA Sampath Kumar. Congress party గతంలో వర్గీకరణ అంశానికి శాశ్వత పరిష్కారం చూపించాలని ఆలోచనతో కుషామేర కమిషన్ ఏర్పాటు చేసి మాదిగల స్థితిగతుల వర్గీకరణ ఫలితాలు మాదిగల పొందుతున్నారా లేదా అనే ఎన్నో విషయాలను అధ్యయనం చేస్తూ కేంద్ర ప్రభుత్వానికి తన రిపోర్ట్ను సమర్పించింది. మాదిగల డిమాండ్కు గత అసెంబ్లీ ఎన్నికల్లో డాక్టర్ SA Sampath Kumar assembly వర్గీకరణ అంశాన్ని లేవనెత్తి కేంద్రంపై ఒత్తిడి తేవాలని రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చినప్పుడు తనకు మద్దతుగా నిలిచిన నేటి ముఖ్యమంత్రి, ఆనాటి సహచర శాసనసభ్యుడు అయినటువంటి నేటి ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి మద్దతుగా నిలిస్తే ఇద్దరిని శాసనసభ నుండి సస్పెండ్ చేయడం జరిగింది. వర్గీకరణ రాష్ట్రాల పరిధిలోనే ఏర్పాటు చేసుకోవాలని తీర్పును స్వాగతిస్తూ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి నేడు అసెంబ్లీ సాక్షిగా ప్రస్తుతం వచ్చే నోటిఫికేషన్లో కూడా సుప్రీంకోర్టు యొక్క తీర్పును డైరెక్షన్ ఫాలో అవుతామని ముఖ్యమంత్రి అసెంబ్లీ సాక్షిగా ప్రకటించినందుకు సంతోషాన్ని వ్యక్తం చేస్తూ మాదిగలందరి తరపున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేశారు డాక్టర్ SA Sampath Kumar.
వర్గీకరణ చేయాల్సిందే అని Congress పార్టీ బలంగా నమ్మి కేంద్ర ప్రభుత్వం మీద ఉంచితే 10 సంవత్సరాల బీజేపీ పరిపాలనలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం అక్కడ నిర్లక్ష్యం చేయడం, ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ కూడా అఖిలపక్షాన్ని తీసుకొని పోయి కేంద్రం మీద ఒత్తిడి తెస్తామని చెప్పి మాయ మాటలతో మాదిగలను మభ్యపెడితే ఆ రోజు శాసనసభలో ఎమ్మెల్యేగా నేను చేసిన పోరాటానికి ఆనాటి శాసనసభ్యుడు ఈనాటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాదిగల పక్షపాతిగా ఆ రోజు మా ఉద్యమంలో భాగస్వామి అయ్యి అసెంబ్లీ నుంచి కూడా నేను రేవంత్ రెడ్డి గారు బహిష్కరణకు గురైనాం. అయినా వెనకడుగు వేయలే, పోరాటం చేసినాం. ఆ రోజు ఎమ్మెల్యేగా అండగా నిలబడ్డ మాదిగల పక్షపాతి రేవంత్ రెడ్డి గారు ఈరోజు ముఖ్యమంత్రిగా సుప్రీంకోర్టులో ఇంటర్వ్యూన్ అయ్యి వాదనలు వినిపించి ప్రభుత్వం తరఫున కూడా వాదనలు వినిపించడం వల్లనే ఈరోజు విజయవంతంగా మాదిగల ఆకాంక్షలు, మాదిగల చిరకాల కోరిక నెరవేరింది కనుక వారికి సుప్రీంకోర్టు ధర్మాసనానికి మరియు గౌరవ
తీర్మానం ఇస్తే నాతో పాటు ఆనాటి శాసనసభ్యుడు సంపత్ కుమార్ను కూడా ఈ సభ నుంచి బహిష్కరించడం జరిగింది. గత ప్రభుత్వం ABCD వర్గీకరణ మీద కేంద్రానికి, ప్రధానమంత్రికి విజ్ఞప్తి చేయడానికి అఖిల పక్షాన్ని తీసుకెళ్తామని చెప్పి తీసుకుపోకుండా మాదిగ సోదరులను మోసం చేయడం జరిగింది. కానీ డిసెంబర్ 3, 2023 నాడు ప్రజా
రోజు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని కానీ మరి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మాదిగల జీవితాల్లో విప్లవాత్మకమైనటువంటి మార్పును తీసుకొచ్చినటువంటి చారిత్రాత్మక నిర్ణయంగా భావిస్తూ 3 దశాబ్దాల ఉద్యమానికి, 3 దశాబ్దాల పోరాటానికి ఈరోజు పరిష్కారంగా 7 మంది జడ్జిలతో కూడినటువంటి ధర్మాసనం ఇచ్చినటువంటి తీర్పు ఎస్సీలలో వర్గీకరణ చేసే అధికారము 341A article ఏదైతే ఉందో దాన్ని రాష్ట్రాల పరిధిలో రాష్ట్రాలకే అధికారాన్ని అప్పచెప్తూ ఇచ్చినటువంటి తీర్మానాన్ని హృదయపూర్వకంగా స్వాగతిస్తూ యావత్ తెలంగాణ మాదిగ ప్రజలందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, నేను ఒక శాసనసభ్యుడిగా, ఎంఆర్పిఎస్ నాయకుడిగా దశాబ్దాలుగా దాని మీద పోరాటం చేసి శాసనసభలో కూడా ఆ రోజు ఈనాటి టీఆర్ఎస్, ఆ రోజు ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వము పూర్తిగా ఈ సమస్య మీద నిర్లక్ష్యం వహించినప్పటికీ Congress పార్టీ తరఫున ఆ రోజు ఉషా మెహ్రా కమిషన్ వేసి రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి వర్గీకరణ చేయాల్సిందే అని Congress పార్టీ బలంగా నమ్మి కేంద్ర ప్రభుత్వం మీద ఉంచితే 10 సంవత్సరాల బీజేపీ పరిపాలనలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం అక్కడ నిర్లక్ష్యం చేయడం, ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ కూడా అఖిలపక్షాన్ని తీసుకొని పోయి కేంద్రం మీద ఒత్తిడి తెస్తామని చెప్పి మాయ మాటలతో మాదిగలను మభ్యపెడితే ఆ రోజు శాసనసభలో ఎమ్మెల్యేగా నేను చేసిన పోరాటానికి ఆనాటి శాసనసభ్యుడు ఈనాటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాదిగల పక్షపాతిగా ఆ రోజు మా ఉద్యమంలో భాగస్వామి అయ్యి అసెంబ్లీ నుంచి కూడా నేను రేవంత్ రెడ్డి గారు బహిష్కరణకు గురైనాం. అయినా వెనకడుగు వేయలే, పోరాటం చేసినాం. ఆ రోజు ఎమ్మెల్యేగా అండగా నిలబడ్డ మాదిగల పక్షపాతి రేవంత్ రెడ్డి గారు ఈరోజు ముఖ్యమంత్రిగా సుప్రీంకోర్టులో ఇంటర్వ్యూన్ అయ్యి వాదనలు వినిపించి ప్రభుత్వం తరఫున కూడా వాదనలు వినిపించడం వల్లనే ఈరోజు విజయవంతంగా మాదిగల ఆకాంక్షలు, మాదిగల చిరకాల కోరిక నెరవేరింది. కనుక వారికి సుప్రీంకోర్టు ధర్మాసనానికి మరియు గౌరవ
తీర్మానం ఇస్తే నాతో పాటు ఆనాటి శాసనసభ్యుడు సంపత్ కుమార్ను కూడా ఈ సభ నుంచి బహిష్కరించడం జరిగింది. గత ప్రభుత్వం ABCD వర్గీకరణ మీద కేంద్రానికి, ప్రధానమంత్రికి విజ్ఞప్తి చేయడానికి అఖిల పక్షాన్ని తీసుకెళ్తామని చెప్పి తీసుకుపోకుండా మాదిగ సోదరులను మోసం చేయడం జరిగింది. కానీ డిసెంబర్